vinayaka chavithi సందర్భంగా విఘ్నరాజుని పద్యాలు శ్లోకాలు వినే ప్రయత్నం చేద్దాం. మీతో పాటు నేను కూడా వింటాను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజు కీ జై. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. తలచితినే గణనాథుని తలంచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలంచితినే హేరంబుని తలచిన నా విఘ్నములు తొలగుట కొరకు అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నాను బ్రాలు చెరకు రసంబున్ నిటలాక్షునగ్రసుతునకు పటుతరముగ విందు జేతు ప్రార్థింతుమదిన్. సామజానన నీ మహత్వము సన్నుతింపగ విందురా వేమరుంగొని ఆడు నరులను వింతగా మదినెంతుగా ప్రేమ మీరగ సాధుజనులకు స్వామి నీవని గందురా కామితార్థ ఫలప్రదాయక కంచు తేరు vinayaka కంచు తేరు vinayaka.
నీ మహత్వములెల్ల ధరణిలో నిత్యమై వెలుగొందురా. ఓ మహాత్మక భావతోషక ఒప్పు మూషక వాహన వామయంచన పుత్ర తామర వాసవాది సురార్చిత కామితార్థ ఫలప్రదాయక కంచుతేరు vinayaka, కంచుతేరు vinayaka. తూర్యములు మ్రోయంగ భక్తితో నీకొసంగడి పువ్వులన్ ఆర్యులందరూ తెత్తురెప్పుడు అంబుజానల వారలన్. కోటి సూర్య ప్రభల్చలంగగ సొబగు మీతల కాంతులన్ కామితార్థ ఫలప్రదాయక కంచుతేరు vinayaka, కంచుతేరు vinayaka. జాము జాముకు నాను బియ్యము చాల కొబ్బరికాయలన్ కోమలాంగులు తెత్తురెప్పుడు కుడుములుండుచు పూర్ణముల్. నీ మనోహరమైన చక్కెర నీకు నేనెటు తెత్తురా కామితార్థ ఫలప్రదాయక కంచుతేరు vinayaka, కంచుతేరు vinayaka. రాజపూజిత రాజశేఖర రాజరాజ మనోహర భూమి పాలక భోగి భూషణ బుధజనోన్నత కీర్తిదా నా మనోహర కరుణ సాగర నాథనాథ vinayaka కామితార్థ ఫలప్రదాయక కంచుతేరు vinayaka, కంచుతేరు vinayaka. తొలుతన విఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదను ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతా. నా వలపటి చేతి ఘంటమున వాక్కున ఎప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను దైవగణాధీప లోకనాయక vinayaka. విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన కీర్తన సర్వశుభప్రదం, సర్వ ఫలప్రదం, సకల విజయప్రాప్తిదాయకం. చాలా గొప్ప ఆరాధన. విఘ్నేశ్వర స్వామి ఆరాధన లేకుండా భౌతిక ఆధ్యాత్మిక విషయాల్లో సంపూర్ణ విజయం సాధించబడదు. ఓం శ్రీ సాయిరామ్. ఇది బాబాగారు స్వయంగా చెప్పినది.